కోట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కొందరికే కొలువులు దక్కాయని, గత పదేళ్లు అధికారంలో ఉన్నవారు యువతకు ఉద్యోగాలు కల్పించకుండా నిర్లక్ష్యం చేశారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు. ఖమ్మం జిల్లా మధిరలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం మూడంచెల వ్యూహం అమలు చేస్తుందన్నారు. అందులో భాగంగా మొదటి దశలో ఇప్పటికే యాభై ఆరు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని, మరో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీకి కసరత్తు చేస్తున్నామని తెలిపారు. రెండవ దశలో మల్టీనేషనల్ కంపెనీలకు రాష్ట్రంలో అవసరమైన వనరులు కల్పించి భారీగా పెట్టుబడులను ఆకర్షించి తద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు లభించేలా చేస్తామన్నారు. మూడో దశలో రాజీవ్ యువ వికాస్ ద్వారా తొమ్మిది వేల కోట్లతో యువత తమకు నచ్చిన రంగంలో ఉపాధి పొందేందుకు అవకాశాలు కల్పించి వారికి అవసరమైన శిక్షణ ఇప్పిస్తామన్నారు. జూన్ రెండు నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. ఈ జాబ్ మేళా ద్వారా ఉద్యోగాలు పొందిన వారు జీవితంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని భట్టి ఆకాంక్షించారు. జాబ్ మేళకు యాభై ఐదు వేల రెండు వందల ఎనభై ఏడు మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా వంద కంపెనీలు రెండు వేల రెండు వందల ముప్పై ఐదు మందికి నియామక పత్రాలు అందజేశాయి.
ఈరోజు చాలా మంది చదువు చదువు కోసం తల్లిదండ్రులు వాళ్ళ స్తోమత ఉన్నా లేకపోయినా కానీ డబ్బులు పోగేసి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పంపిస్తూ ఉన్నారు. చదువు అనేది చదువుతో పాటు కొంత సంస్కారాన్ని కూడా నేర్పుతుంది. చదువు అనేది చాలా మందికి మనలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంస్కారంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా అందిపుచ్చుకోవాలనేటువంటి ఆలోచనతోనే మన తల్లిదండ్రులు మనందరినీ చదివిస్తూ ఉంటారు. కేవలం బడి పోవటం, కాలేజీ పోవటం ఒక విజ్ఞానం కోసం మాత్రమే, మాకు ఉద్యోగ అవకాశాలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు అనుకున్నటువంటి పరిస్థితి మన కుటుంబాలే కాదు. చదివించేది చాలా వరకు నైంటీ పర్సెంట్ నాకు తెలిసి చదివిస్తే ఏదో మంచి ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగం వస్తే వాళ్ళు బతుకుతారు, మమ్మల్ని బతికిస్తారు, మాలాగానే పొలం పనులు పోయి లేదా కూలీ పోయి బతకాల్సిన పరిస్థితి ఉండదు, మాకంటే మంచి భవిష్యత్తు ఉండాలని చదివిస్తాం. సో ఇప్పుడు మనం చదివించే చదువులన్నీ కూడా మారినటువంటి ప్రపంచీకరణలో ఆ ఉద్యోగాలు పొందడానికి పనికొచ్చే చదువులు అందుబాటులో లేకపోతే గ్రామీణ ప్రాంతాలను చదువుకుని వచ్చినటువంటి వాళ్ళందరికీ ఆ టెక్నికల్ స్కిల్స్ లేకపోవటం వలన, ఇంగ్లీష్ మీడియం లేకపోవటం వలన ఈ కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు పొందలేకపోతాం. సో అటువంటి సంస్థల్లో, వ్యవస్థల్లో మీరు ఉద్యోగాలు పొందటం కోసం ఈ ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేస్తాం.
ఆ ఆలోచన చేసే మన చదువు అంతా సంస్కారంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా పొందడానికి పనికొచ్చేటట్టుగా ఉండాలని ఇవాళ advanced skill centers or advance technology centers ఐటీఐస్ని advance technology సెంటర్స్గా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు సెంటర్లు వాళ్ళు అప్గ్రేడ్ చేసాం ఐటీఐ సెంటర్లు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒక అరవై యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ని పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసాం. ఒకటేసారి పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయల్ని ఒకటే సంవత్సరంలో శాంక్షన్ చేసిన చరిత్ర ఎప్పుడూ లేదు. ఈ young India integrated residential schools లో మొదటి నుంచి English medium up twelfth class వరకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో చదివించే కార్యక్రమానికి పునాదులు వేసి ముందుకు పోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా హై స్కూల్స్ అన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేసి అన్ని హై స్కూల్స్ లో సాధ్యమైనంత మేరకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏర్పాటు చేసి కొన్ని క్లస్టర్స్ డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన కూడా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. మీ అందరూ నేను చెప్పేది ఒకటే, మనం ఏ రకంగా అయితే మన తల్లిదండ్రులు మనం చదివించి ముందుకు పంపించి నడిపించారో మీరు కూడా ఆయా గ్రామాల్లో బాధ్యత తీసుకొని అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ చదివించడానికి ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతూ, వాళ్ళందరూ కూడా ప్రపంచీకరణలో భాగంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ లో ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి స్కూల్స్ అన్నింటిలో చేరటం కోసం ప్రోత్సహించి ఇటు ప్రభుత్వ పాఠశాలలో, రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ వాటన్నింటిలో వాళ్ళ మన మధ్యలో ఐటీఐఎస్ నిన్న నేను సిరిపురం మధిర మండలం సిరిపురంలో కొత్తగా ఐటీఐ సెంటర్ కూడా స్టార్ట్ చేశాం, భూమి పూజ చేసి. ఆ ఐటీఐలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ పెడతాం. ఇప్పటికే పాలిటెక్నిక్.